ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం మనం మాట్లాడుకున్నది ఏంటంటే, ఒక మనిషి అన్నవాడు పుట్టాడు, పోతాడు. ఈ పోయేటప్పుడు తనతో పాటు వచ్చేవి అంటే పాప పుణ్యాలు అని చెప్పేసి మాట్లాడుకున్నాం. కంటిన్యూషన్. పక్షిరాజు అంటే గరుత్మంతుడు అంటూ ఉన్నాడు విష్ణుమూర్తి. ధనవంతుడు ఈరోజు సూర్యుడు అస్తమించేలాగా ఎవరికి ఏమీ దానం చేయలేదనుకో, రేపు తెల్లవారాక ఈలోగానే వాడు బతుకు తెల్లారిపోతే. సో బాగా డబ్బు ఉంది, ఓకే, నువ్వు ఎవరికి ఏమీ దాన ధర్మాలు ఏమీ చేయలేదు, ఈ నైట్ వచ్చేసి నువ్వు పడుకున్నావు, తెల్లారేసరికి నువ్వు చనిపోయావు అనుకుందాం. సో అంటే తెల్లారేసరికి నీ బతుకు తెల్లారిపోతే, వాడి బతుకు తెల్లారిపోతే ఆ డబ్బంతా ఎవరు వశమైపోతుందో ఎవరికి తెలుసు? నిజమేగా. నేను కోటీశ్వరునయ్యా, లక్ష కోట్లు నేను నా దగ్గర, నేను ఎవరికై మీలా ఈరోజు పడుకున్నా, తెల్లారులేసి చూస్తే నా బతుకు తెల్లారి, that means నేను చచ్చిపోయా. అప్పుడు ఏమైనట్టు, నా డబ్బంతా ఎవరికి అవుతుంది? సో దానిని పరోపకార నిమిత్తమో శ్రేష్ఠ ద్విజుల దానార్థమో వాడకుండా అంతా తాను తన పుత్రులే వాడేసుకోవాలనుకుంటే ఆ ధనమే ఒక రూపాన్ని ధరించేవాడు పోయే ముందు అడుగుతుంది, ఏమని? డబ్బంతా పోగేశావురా బాబు, నువ్వు ఎవరికి ఏం ఇవ్వలా, బట్ నీ కొడుకులు కూతుళ్ళు మనువులు మనవరాళ్ళు వాళ్ళంతా సుఖపడాలని నువ్వు అనుకున్నావు, నువ్వు మాత్రం ఊరికి ఏమి ఇవ్వట్లా. అప్పుడట ఆ ధనమట ఒక రూపాన్ని ధరించట నిన్ను అడిగిద్దట, రే నువ్వు ఇంత సంపాదించావురా, నన్ను ఎలాగూ నీతో తీసుకుపోరా, నన్ను ఎలాగూ నీతో తీసుకుపోలేవు, కనీసం దానమైనా చేసుంటే ఆ పుణ్యమైన నువ్వు పట్టుకుపోగలిగినక ఉండి ఉంటే మంచి జరిగేది కదరా. నువ్వు దాన ధర్మాలు ఏమీ చేయలే, సంపాదన తెగ సంపాదించావు, అదే నీ కొడుకు కూతురు మనవులు మనవరాలు నీ వంశం వాళ్ళు అనుభవించాలంటూ ఉన్నావు. ఇక నువ్వేం తీసుకెళ్తావు, నన్ను తీసుకెళ్తావురా. బట్ నువ్వు మంచి కనుక చేసి ఉంటే ఈ పుణ్యాన్ని మూట కట్టుకుని పోయేవాడు కదరా బాబు అని చెప్పేసి చెప్పిద్దట. ఇలా ఆలోచించి రేపు ఏమవుతామో అనుకొని ఇవ్వాలే సత్కర్మలను ఆచరించాలి. సో ఇలా ఆలోచించి ఎవరైనా బ్రతుకున్నప్పుడే మంచి అనేది చేసుకుంటూ పోవాలి. మనిషి శ్రద్ధాపూర్వకంగా పవిత్రుడై శుద్ధ మనస్కుడై ఇచ్చ ధనం ధర్మాన్ని నిలబెడితే ఆ మనిషికి నరకమే ఉండదు. సో నేను ఉన్నానండి, రేయ్ దా తీసుకో, రేయ్ దా తీసుకో, అదొక దానమా? దానివల్ల పుణ్యం రాదు బాబు. మంచి మనసుతో ధర్మబద్ధంగా నువ్వు ఎదుటి వరకు దానం చేయి, వితౌట్ ఎక్స్పెక్ట్ ఎనీథింగ్. నీ దగ్గర ఉంది వాళ్ళకి ఇస్తున్నావు, ఇచ్చే. అటువంటిది నిన్ను ఎలా చేసిద్ది? నరకం అనేది లేకుండా నీకు పుణ్యాన్ని నీకు ఇచ్చి నిన్ను స్వర్గానికి పంపింది. ఆ ధర్మమే మళ్ళా అతని అర్ధకామ సముపార్జనలో అక్కరకు వస్తుందనేది ధర్మ సూక్ష్మం. ఈ ధర్మమే మరలా నువ్వు బతికున్నప్పుడు నువ్వు దాన ధర్మాలు చేస్తున్నావు, సంపాదిస్తున్నావు, ఏమైతే ఇంకా నీ సంపద పెరుగుతూనే ఉండిద్ది. Just like Wipro Premji and Warren Buffett and మన టాటాస్, లైక్ ఇలా మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఎవరైతే దాన ధర్మాలు ఎక్కువ చేస్తూ డబ్బు బాగా సంపాదిస్తుంటారో వాళ్ళకి ఇంకా డబ్బు వస్తూనే ఉండిద్ది అనమాట. అండ్ వాళ్ళకి ప్రమాదం మంచి పేరు కూడా వస్తూ ఉండిద్ది.
అదే ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక శ్రద్ధాపూర్వకం కానీ ధర్మం ఏ లోకంలోనూ అక్కడికి రాదు. ఇందాక ఆల్రెడీ చెప్పేశా. అబ్బే చిత్తశుద్ధి లేని శివపూజలు ఎలరా అన్నట్టు నువ్వు ఏదో దానం చేసామంటే చేసావు అన్నట్టు నువ్వు హడావుడిగానే చేస్తూ దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. ప్రచుర ధనరాశి వల్ల ధర్మం సిద్ధించదు. ధర్మసిద్ధి శ్రద్ధామూలకం, అట్టి ధర్మమే ఆ వ్యక్తికి మోక్ష ప్రదాయకం. సో ధర్మబద్ధంగా నువ్వు చేసే ధర్మం ఏదైతే ఉందో, దానం ఏదైతే ఉందో అదే నీకు మోక్షాన్ని ప్రసాదించిద్దిరా బాబు అని చెప్పేసి అంటూ ఉన్నారు. అండ్ ఈ రోజుతో ఈ అధ్యాయం అయిపోయింది. రిమైనింగ్ మరలా ఇంట్రెస్టింగ్ ఏమున్నాయి ఏంటి నేను చూసి చెప్తాను, ఎందుకంటే ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చున్నాం. ఓకేనా? ఖచ్చితంగా ఈరోజు చెప్పిన అయితే ఫాలో అవ్వండి. హార్ట్ఫుల్గా చెప్తుంది మాట అయితే. నాకు వచ్చిన దాంట్లో ఫస్ట్ మా ఫ్యామిలీ సంబంధించి చూసుకుంటా, నాకు నియమాలు అవన్నీ చూసుకుంటా, నాకు ఇవే సరిపోతాయి. బట్ ఉన్నంతలో బయటకి వెళ్ళినప్పుడు నా చేతితో తినేది ఉంది, ఆకలితో రెండు ఉన్నారు, సో వాళ్ళకి ఇస్తా. అండ్ ఎవరన్నా అవసరం ఉన్న వాళ్ళు ఉన్నారు నా ఫ్రెండ్ సర్కిల్లోనే, వాళ్ళకి దానం చేయలేను కానీ వాళ్ళు అడగగానే నా దగ్గర ఉన్నదంతా డబ్బు ఇచ్చి ఎప్పుడు ఇస్తారు ఏంటని అడిగి పలానప్పుడు ఇవ్వంటారు, మళ్ళీ అవసరం ఉండేది కదా అని చెప్తాను. అది కూడా మంచిదే. సో అట్లీస్ట్ ఈ వేలన్నా మీరు చేయండి. అండ్ పండుగలు పబ్బాలప్పుడు మీకున్నంతలో పది మందికి దాన ధర్మాలు, భోజనాలు చేయటాలు, అన్నిటికి మించి విద్యాదానం. మీకు తెలిసిన వారు పేద పిల్లలు కనుక ఉంటే వారిని చక్కగా చదివించండి. అంతకుమించి గొప్పది ఇంకోటి ఉండదు అనమాట.